హాయ్, హాలో, నమస్తే, welcome to our channel YUVABHARATH TV. Nellore నగరం 22వ డివిజన్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్ సంఘమిత్ర స్కూల్ వద్ద సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. శంకుస్థాపనలకు, ప్రారంభోత్సవాలకు హంగు, ఆర్భాటాలకు దూరంగా, నిడారంబరంగా, సర్వసాధారణంగా నిర్వహిస్తామని, ఈ శంకుస్థాపన కార్యక్రమం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని, నా ఆకాంక్షలకు, నా ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరించిన 20వ డివిజన్ నాయకులను అభినందిస్తున్నానని, నా కార్యక్రమాల్లో ఫ్లెక్సీలు, బొకేలు, శాలువాలు వేసే బదులు 10 మందికి మేలుచేసే కార్యక్రమాలు చేపట్టండని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. నా సూచనలను, నా అభ్యర్థనను స్వీకరించి మొట్టమొదటిసారిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఆదర్శంగా నిలచిన 20వ డివిజన్ టీడీపీ, జనసేన, బీజేపీ ఇతర మిత్రపక్ష నాయకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. పై కార్యక్రమంలో స్థానిక corporator Chejarla Mahesh, cluster incharge Kante Sai Baba, TDP నాయకులు దారా మల్లి, ఖాదర్ బాషా, అన్నంగి రమణయ్య, పిచ్చిరెడ్డి, రవీందర్ రెడ్డి, డేవిడ్ రాజా, భాస్కర్ నాయుడు, నవీన్, పోతురాజు రవి, బొమ్మన శీనయ్య, కిష్టయ్య, అశోక్, రత్నం, ద్వారకా, రమణయ్య, చికవోలు శ్రీనివాసులు, విష్ణు, హెచ్ఎస్ రెడ్డి, రాజా, సాగర్, శ్రీకాంత్, చేజర్ల కవిత, పద్మజ యాదవ్, శైలజ యాదవ్, అల్లం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Your Bhanu Prakash signing out, YUVABHARATH TV, Andhra Pradesh.